Mini ప్రపంచానికి స్వాగతం. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పెదకూరపాడు రాజకీయ ముఖ చిత్రం మారిపోతున్నట్లుగా తెలుస్తుంది. పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ప్రస్తుతం ఉన్న వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారన్న వార్త పొలి పొలిటికల్ సర్కిల్లో ముమ్మరంగా ట్రోల్ అవుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పెదకూరపాడు నియోజకవర్గం నుండి పోటీ చేసిన నంబూరి శంకర్రావు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమిని చవిచూడటం జరిగింది. మొత్తానికి శంకర్రావును తెలుగుదేశం పార్టీలో చేర్చేందుకు లేదా తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చేందుకు కొంతమంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ముమ్మరంగా ప్రయత్నం చేశారని, గుంటూరు టూ సీటును తన భార్యకు ఇచ్చేటట్లయితే తెలుగుదేశం పార్టీలో చేరటానికి తాను సిద్ధంగా ఉన్నట్లు నంబూరి శంకర్రావు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే షరతు విధించారని చెప్పి అప్పట్లో బలంగా వార్తలు రావటం జరిగింది. ఎన్నికల్లో ఓడిపోవటం, వైసీపీ పార్టీ కూడా ప్రతిపక్షానికి పరిమితం కావటం, ఇటువంటి పరిస్థితులన్నిటి నేపథ్యంలో మళ్ళీ శంకర్రావు యొక్క రాజకీయ అడుగులు ఎటువైపు పడతాయి అన్న దాని మీద తీవ్రంగా చర్చ జరుగుతూ ఉంది. కొద్ది రోజుల క్రితం నుండి ఆయన టీడీపీలో చేరబోతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతూ ఉంది. టీడీపీలో ఏ విధమైన షరతులు లేకుండా తాను చేరతానని శంకర్రావు కొంతమంది దగ్గర వ్యాఖ్యానించినట్లుగా తెలుస్తూ ఉంది. ఆయన చేరికకు మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ కూడా సుముఖత వ్యక్తం చేశారని చెప్పి ప్రచారం, అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఆ విషయాన్ని వెల్లడిస్తూ ఉన్నారు. అంటే వాస్తవానికి అది నిజమో కాదో తెలియదు, కానీ ఇటువంటి ప్రచారం ఒకటైతే బలంగా జరుగుతూ ఉంది. అయితే శంకర్రావు చేరికకు సంబంధించి అంతా ఓకే అయినప్పటికీ ప్రస్తుత ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాత్రం కొంత అభ్యంతరం చెబుతున్నారని అంటూ ఉన్నారు. మొత్తానికి భాష్యం ప్రవీణ్ కూడా కొమ్మాల నంబూరి శంకర్రావుకు దగ్గరి చుట్టము కావటం వల్ల రేపో మాపో ఆయన కూడా ఒప్పుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ కనుక ఇది జరిగితే పెదకూరపాడు నియోజకవర్గంలో, ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీకి షాక్ తగిలినట్టని చెప్పడంలో ఏమాత్రం కూడా తప్పులేదు. ఎందుకంటే నంబూరి శంకర్రావు ఆర్థికంగా చాలా బలంగా ఉన్న అభ్యర్థి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు కూడా ఆ చాలా ఎక్కువ ఖర్చు చేసి ఆ నియోజకవర్గంలో గెలుపొందినట్లుగా తెలుస్తూ ఉంది. రెండు వేల పంతొ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే రీతిగా ఆయన ప్రయత్నం చేసినప్పటికీ భాష్యం ప్రవీణ్ చేతుల్లో ఓడిపోవటం, అంటే అప్పటికీ అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత రాష్ట్ర వ్యాప్తంగా రావటం, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా అన్ని రకాల పరిస్థితులన్నీ కూడా కలిసి రావటం, ఇటువంటి ఒక రాజకీయ దుమారంలో ఆయన ఓడిపోయినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ కనుక నంబూరి శంకర్రావు టీడీపీలో చేరితే ఒక బలమైన అభ్యర్థి టీడీపీ పార్టీకి దొరికినట్లేనని చెప్పవచ్చు. మరి ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఎక్కడ పోటీ చేస్తారు, అసలు పోటీ చేస్తారా లేదా, ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం అప్రస్తుతమైనప్పటికీ మొత్తానికి మాత్రం ఈ శంకర్రావు రాజకీయ పార్టీ మారుతున్నారన్న విషయం మీద మాత్రం జోరుగా చర్చలు చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాలను చాలా రోజులుగా పరిచ ప్రచారం జరుగుతున్నప్పటికీ ఎక్కడా కూడా నంబూరి శంకర్రావు ఖండించిన దాఖలాలు లేవు. అదే రీతిగా ఆయన చేరికకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ కానీ, ప్రస్తుతం ఉన్న భాష్యం ప్రవీణ్ కానీ ఎక్కడ కూడా బహిరంగంగా మాట్లాడిన సందర్భాలు లేనప్పటికీ ద్వితీయ శ్రేణి నాయకత్వంలో మాత్రం నంబూరి శంకర్రావు పార్టీ మార్పుకు సంబంధించిన విషయాల మీద జోరుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి.